నా పేరు దన్నవరపు వెంకటేశ్వర్లు. నేను గోగుల సీతారామయ్య నగర్ రోడ్ నెంబర్ లాస్ట్లో ఉంటాను, శిశుమందిరం బ్యాక్ సైడ్. నా బండి పోయి ఇప్పటికి నెల రోజులైంది. ఇప్పటి వరకు దొరకలేదు. పోలీసు వారిని అడిగితే ఇంకా దొరకలేదని చెప్పారు. అదేవిధంగా మా ముందు బజార్లో షైన్ ఒకటి పోయింది. బాబు దూసరి సుబ్బారావు అనే అతని బండి పోయింది. మళ్ళీ నిన్న రీసెంట్గా ఇంటిగ్రేటెడ్ స్కూల్ దగ్గర ఆ, ఎరగాని వెంకట్రావు స్కూ స్కూటీ తీసుకెళ్లారు. అది కాకుండా మళ్ళీ మన నందిని అపార్ట్మెంట్ దగ్గర ఒక బైక్ పోయింది. బైక్ దొంగతనాలు నరసరావుపేటలో విరివిగా జరుగుతున్నాయి. బళ్ళు పోతున్నాయి కాబట్టి పోలీసు వారు పెట్రోలింగ్ మరింతగా పెంచి నైటు ఎవరైతే బళ్ళు తీసుకెళ్తున్నారో పన్నెండు నుంచి రెండు లోపే తీసుకెళ్తున్నారు బళ్ళు. నాకు తెలిసి నా బండి అయితే అంతే జరిగింది. నేను పన్నెండు గంటలకు వచ్చాను, వేరే ఫంక్షన్ ఒకటి ఉండి మ్యారేజ్కి వెళ్ళి వస్తే. సో మళ్ళీ రెండింటికి నేను లేచి పాసుకు లేచి చూస్తే రెండింటికి బండి లేదు. అంటే విరివిగా నాకు తెలిసి బండి పోతున్న సమయాలు అయితే పన్నెండు రెండు మధ్యలో జరుగుతున్నాయి. కాబట్టి పె- పోలీసు వారు శిశుమందిరం ఏరియాలో పెట్రోలింగ్ విరివిగా పెంచి ఈ బళ్ళు దొంగతనాలు పూర్తిగా అరికట్టాలని కోరుతున్నాను.